హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Raja channel. ఇప్పుడు మనం వెజ్ నూడిల్స్ రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్తో చూసేద్దాం. ఈ విధంగా చేస్తే నూడిల్స్ ఇలా స్టిక్కీగా కాకుండా పొడవుగా చాలా రుచితో ఈ విధంగానే వస్తాయి. మీకు కూడా ఈ విధంగా కావాలంటే స్కిప్ చేయకుండా ఈ video మొత్తం చూసేసేయండి. టేస్ట్ కూడా సేమ్ రెస్టారెంట్ స్టైల్ లాగే ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ఒక బౌల్ ఉంచి అందులో హాఫ్ వరకు నీళ్లు పోసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ వేసుకోవడం వలన నూడిల్స్ ఒకదానికొకటి అంటుకోకుండా బాయిల్ అవుతాయి. ఈ వాటర్ కొంచెం వేడెక్కాక ఇందులో ఒక కట్ట నూడిల్స్ వేసుకుంటున్నాను. వీటిని మీరు హాఫ్ వరకు తుంచి కూడా వేసుకోవచ్చు. నేను ఇలాగ వేసేస్తున్నాను. ఇలా వేయడం వలన నూడిల్స్ పొడవుగా ఉంటాయి. వీటిని ఇలా ఒక పొంగు వచ్చే వరకు బాగా ఉడికించుకోండి. మరీ ఎక్కువగా ఉడికిస్తే స్టిక్కీ అయి ముద్దలా అవుతాయి. కాబట్టి కొంచెం ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఉడికాయో లేదో తెలియాలంటే మీరు దానిని పట్టుకుని చూసినప్పుడు చేతితో ఇలా ప్రెస్ చేస్తే విరిగిపోతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అందులోని నీటి మొత్తాన్ని ఒక ప్లేట్ ఉంచి మొత్తం వేడి వాటర్ వంపేసేయండి. మీ దగ్గర జాలి ఉంటే జాలితో కూడా వంపేసేయచ్చు. నేను ఇలా ప్లేట్ ఉంచి మొత్తం వేడి వాటర్ తీసేసాను. ఇలా తీసిన తర్వాత ఇందులో కొన్ని చల్ల వాటర్ పోసుకుని మళ్ళీ ఆ వాటర్తో నూడిల్స్ను కడిగేసుకుందాం. ఇలా చేయడం వలన నూడిల్స్ స్టిక్కీ అవ్వకుండా అలాగే ఉంటాయి. ప్లేట్లో పొడవుగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, బీన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, క్యారెట్ ముక్కలను అన్నింటినీ ఇలా కట్ చేసి ఒక ప్లేట్లో ఉంచుకుందాం. వెజ్ నూడిల్స్ అన్నాను కాబట్టి ఈ వెజిటబుల్స్ మొత్తం తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ ఉంచి అందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఇందులో వెజిటబుల్స్ మొత్తం ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. ముందుగా ఆనియన్ వేసి దానితో పాటే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందాం. అవి కాస్త వేడయ్యాక మిగతా వెజిటబుల్స్ వేసుకుందాం. ఈ వెజిటబుల్స్ మొత్తం హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోండి. కాకపోతే హాఫ్ బాయిల్ చేసుకోండి. మొత్తం డీప్ ఫ్రై కాకుండా హాఫ్ బాయిల్ చేసుకోవడం వలన నూడిల్స్ రుచి బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకుందాం.
మీరు నేను చూయించిన వరుసలోనే కాకుండా మీకు నచ్చిన విధంగా కూడా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. కాకపోతే ఒక వెజిటేబుల్కు ఇంకొక వెజిటేబుల్కు మధ్య ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు గ్యాప్ ఇచ్చి వేసుకోండి. ఈ విధంగా క్యాప్సికమ్ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో క్యారెట్ ముక్కలు వేసుకుందాం. మీరు ఇందులో red capsicum, green capsicum vegetables కూడా వాడుకోవచ్చు. ఇలా క్యారెట్ కొంచెం వేగిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకుందాం. అవి కూడా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో బీన్స్ ముక్కలు వేసుకుందాం. ఈ విధంగా నేను తీసుకున్న వెజిటేబుల్స్ మొత్తం ఒకదాని తర్వాత ఒకటి వేసి హాఫ్ కుకింగ్ చేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసి బాగా కలుపుకున్న తర్వాత సోయా సాస్, టమాటా సాస్, వెనిగర్లను వేసుకుందాం. మీ దగ్గర టమాటా సాస్, వెనిగర్, సోయా సాస్ అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఒక నూడిల్స్ మసాలా వేసుకున్న నూడిల్స్ రుచి బాగుంటుంది. కాకపోతే రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే ఇవన్నీ తప్పక వేసుకోవాల్సిందే. ఇప్పుడు ఇందులో 1 tablespoon soya sauce, 1 tablespoon vinegar, 1 tablespoon tomato sauce వరుసగా వేసుకుందాం. ఇలా అన్ని 1 టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం. మీరు టమాటా సాస్కి బదులుగా చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసి బాగా కలిపేసుకుందాం. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ అవైలబుల్గా ఉంటే అవి కూడా వేసుకోండి. ఇలా వేసి బాగా కలుపుకున్న తర్వాత పెప్పర్ పౌడర్, నూడిల్స్ మసాలా వేసుకుందాం. ఇలా కొంచెం కలిపిన తర్వాత ఇందులో half tablespoon pepper powder. ఈ నూడిల్స్ మసాలా మార్కెట్లో దొరుకుతుంది. దీనికి బదులుగా మీరు గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను రెగ్యులర్గా ఇదే ప్రిఫర్ చేస్తాను కాబట్టి ఈ మసాలాను వేస్తున్నాను. ఇలా వేసి బాగా కలుపుకుందాం. కలిపిన తర్వాత ఇందులో ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్ వేసి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్ వేసుకుందాం. ఇప్పుడు దీనిని ఫోర్కుతో కలుపుకుందాం. ఫోర్కుతో కలపడం వలన నూడిల్స్ విరిగిపోకుండా పొడవుగా ఉంటాయి.
ఈ విధంగా ఫోర్కును ఉపయోగించి నూడిల్స్ వెజిటబుల్స్ మొత్తం కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా రెండు ఫోర్కులు ఉపయోగించి కూడా నూడిల్స్ను బాగా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఎలా వచ్చాయో కూడా చూద్దాం. చూస్తుంటే తెలుస్తుంది కదా, విరిగిపోకుండా పొడవుగా నాన్ స్టిక్గా నూడిల్స్ రెస్టారెంట్ స్టైల్ మాదిరిగానే వచ్చాయి. ఇలా కాకుండా మీరు ఇలా టాస్ చేస్తూ కూడా కలుపుకోవచ్చు. బయట బండ్లపై ఎక్కువగా ఇలాగే కలుపుతుంటారు. ఇలా కలపడం వలన నూడిల్స్ విరిగిపోవు. ఇప్పుడు దీనిపై కొత్తిమీర, ఉల్లికాడలు వేసి గార్నిష్ చేసుకుందాం. అంతేనండి. ఈ విధంగా ఈ సింపుల్ ప్రాసెస్తో మనమే ఇంట్లో రెస్టారెంట్ స్టైల్ మాదిరిగా నూడిల్స్ చేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా తప్పక ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే శ్రీరాజా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.